ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణం మూడవ కాండమైన అరణ్యకాండము నాలుగవ సర్గ ఎందలి ఒకటవ శ్లోకం నుంచి ముప్పై నాలుగవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రామలక్ష్మణులు విరాధుని చంపుట అనే కథగా వింటారు. రామలక్ష్మణులను విరాధుడు ఆ విధంగా పట్టుకుని తీసుకుపోతూ ఉండగా చూసి సీత బిగ్గరగా ఏడ్చింది. సత్యవంతుడు, మంచి శీలం కలవాడు, పరిశుద్ధుడు అయిన ఈ దశరథ కుమారుడైన రాముణ్ణి లక్ష్మణ సహితంగా భయంకరాకారం గల ఈ రాక్షసుడు హరిస్తున్నాడు. రక్షణ లేని నన్ను ఎలుగుబంట్లు, చిరుత పులులు, పెద్ద పులులు భక్షించి వేస్తాయి. రాక్షసోత్తమ, నీకు నమస్కారం. ఈ రామలక్ష్మణులను విడిచి నన్ను తీసుకుపో అన్నది. వీరుడైన రామలక్ష్మణులు సీత మాటలు విని దురాత్ముడైన ఆ విరాధుని చంపడానికి వేగంగా కదిలారు. భయంకరుడైన ఆ రాక్షసుని ఎడమ భుజాన్ని లక్ష్మణుడు ఛేదించాడు. రాముడు అతని కుడి భుజాన్ని బలపూర్వకంగా ఛేదించాడు. మేఘం వలె ఉన్న ఆ రాక్షసుడు బాహువులు విరిగిపోవడం చేత దిగులు చెంది మూర్ఛపోయి వజ్రాయుధంచే ఛేదించబడిన పర్వతం వలె నేల మీద కూలాడు. రామలక్ష్మణులు ఆ రాక్షసుణ్ణి పిడికిళ్ల చేత, బాహువుల చేత, పాదముల చేత కుమ్ముతూ ఎత్తి ఎత్తి నేల మీద పడవేసి నలిపివేశారు. అనేక బాణముల చేత కొట్టినా, ఖడ్గముల చేత పొడిచినా, నేలపై పడవేసి అనేక విధాల నలిపివేసినా ఆ రాక్షసుడు చావలేదు. ఎవరికైనా భయం కలిగినప్పుడు అభయమిచ్చేవాడును శ్రీమంతుడును అయిన ఆ రాముడు పర్వతం వంటి శరీరం గల ఆ విరాధుణ్ణి చంపడం అన్ని విధాలా శక్యము కాదు అనే విషయాన్ని గ్రహించి ఈ విధంగా పలికాడు. లక్ష్మణ, ఈ విరాధుడు తపోబలం ఉన్నవాడవడం చేత ఈ ఈతనిని యుద్ధంలో శస్త్రం చేత చంప శక్యం కాదు. అందుచేత వీనిని పాతిపెట్టేద్దాం. క్రూరుడు, భయంకరమైన పరాక్రమం కలవాడు అయిన ఈ రాక్షసుని ఈ అరణ్యంలో పాతిపెట్టడానికి ఏనుగు కొరకు చేసినట్లు పెద్ద గొయ్య తవ్వు అన్నాడు. పరాక్రమవంతుడైన రాముడు ఈ విధంగా లక్ష్మణుని గొయ్య తవ్వు అని ఆజ్ఞాపించి ఆ విరాధుణ్ణి కంఠం మీద కాలు వేసి తొక్కిపట్టి నిలబడ్డాడు. రాముడు పలికిన మాటలు విన్న విరాధుడు పురుష శ్రేష్ఠుడైన ఆ రామునితో వినయపూర్వకంగా ఈ విధంగా పలికాడు. పురుష శ్రేష్ఠుడా, దేవేంద్రునితో సమానమైన బలంగల నీవు నన్ను చంపావు. అజ్ఞానంచే నేను నువ్వెవ్వరో ముందుగా తెలుసుకోలేకపోయాను. తండ్రి, నీవు కౌసల్యాసుపుత్రుడవైన రాముడివి అని తెలుసుకున్నాను. మహాభాగ్యవంతురాలైన సీతను గొప్ప కీర్తిగల లక్ష్మణుని కూడా గుర్తించాను. శాపం వలన నాకు ఘోరమైన రాక్షస శరీరం వచ్చింది. నేను తుంబురుడను అనే గంధర్వుడను. నన్ను కుబేరుడు శపించాడు. నేను వేడుకోగా మహాయశస్శాలి అయిన ఆ కుబేరుడు ఈ విధంగా పలికాడు. దశరథ కుమారుడైన రాముడు నిన్నెప్పుడు యుద్ధంలో సంహరిస్తాడో అప్పుడు నీవు నీ సహజ రూపాన్ని పొంది స్వర్గాన్ని చేరగలవు అన్నాడు. నేను రంభాసక్తుడనై ఆ కుబేరుని సేవించడానికి వెళ్ళకపోవడం చేత అతడు కోపించి నన్ను ఈ విధంగా శపించి పిదప అనుగ్రహించాడు. నీ అనుగ్రహం వలన చాలా భయంకరమైన ఈ శాపం నుంచి విముక్తుడనయ్యాను. ఇక నా లోకానికి వెళ్తాను. మీకందరికీ క్షేమం అగుగాక. తండ్రి, ధర్మాత్ముడు, ప్రతాపవంతుడు, సూర్య సమానుడు అయిన శరభంగుడనే మహర్షి ఇక్కడికి ఒకటిన్నర యోజనముల దూరంలో నివసిస్తున్నాడు. నీవు అతని దగ్గరికి వెళ్ళు. నీకతడు శ్రేయస్సును కలిగించే ధర్మాన్ని ఉపదేశించగలడు. రామా, నన్ను గోతిలో పాతిపెట్టి క్షేమంగా వెళ్ళు. మరణించిన రాక్షసులకు ఇది ప్రాచీన కాలం నుంచి వస్తున్న ధర్మం. గోతిలో పాతబడే వారికి శాశ్వతమైన లోకాలు లభిస్తాయి అని పలికాడు. మహాబలవంతుడైన ఆ విరాధుడు రామునితో ఈ విధంగా పలికి బాణము చేత కలిగిన బాధ చేత శరీరాన్ని విడిచి స్వర్గస్థుడయ్యాడు. రాముడు ఆ వాక్యం విని లక్ష్మణుని ఈ విరాధుని పాతిపెట్టడానికి ఏనుగుల కొరకు తవ్వినట్లు పెద్ద గొయ్య తవ్వుము అని ఆజ్ఞాపించాడు. లక్ష్మణుడు ఒక గుణపంతో నేలపై పడి ఉన్న విరాధునకు పక్కనే ఒక పెద్ద గొయ్య తవ్వాడు. రాముడు మహాధ్వని చేస్తున్న మొనలు దేరిన చెవులు గల ఆ విరాధుని కంఠంపై నుంచి కాలు తీసివేశాడు. అప్పుడు అతి భయంకరమైన ధ్వని కలుగుతున్నట్లు అరుస్తున్న ఆ విరాధుని లక్ష్మణుడు గోతిలోకి పడదోశాడు. శీఘ్రమైన పరాక్రమం కలవారు, యుద్ధంలో స్థిరులు అయిన ఆ రామలక్ష్మణులిద్దరూ సంతోషిస్తూ యుద్ధంలో క్రూరుడు భయంకరుడు అయిన ఆ రాక్షసుడు బిగ్గరగా అరుస్తూ ఉండగా వానిని ఎత్తి గోతిలోకి పడద్రోశారు. ఈ విధంగా రామలక్ష్మణులిద్దరూ మహాసురుడైన ఆ విరాధుడు వాడి అయిన ఆయుధముల చేత వధింప శక్యం కానివాడు అనే విషయాన్ని తెలుసుకుని బాగా ఆలోచించి గోతిలో పూడ్చిపెట్టడం ద్వారా అతన్ని సంహరించారు. రాముడే బలాత్కారముగా తనని చంపాలని విరాధుడే స్వయంగా కోరుకున్నాడు. అందుచేతనే అడవిలో సంచరిస్తూ ఆ విరాధుడు నాకు శస్త్రముల చేత మరణం రాదు అని స్వయంగా చెప్పాడు. ఆ మాట విన్న తర్వాతనే రాముడు ఆ రాక్షసుని గోతిలో కప్పివెయ్యాలి అని నిర్ణయించాడు. ఆ విధంగా గోతిలో త్రోసివేయబడుతున్నప్పుడు ఆ రాక్షసుడు ఆ వనమును శబ్దంచే ప్రతిధ్వనింపచేశాడు. రామలక్ష్మణులు ఆ రాక్షసుణ్ణి గోతిలో పడవేసి శిలలతో కప్పివేసి చాలా సంతోషిస్తూ ఆ మహావనంలో భయం లేనివారై ఆనందించారు. పిమ్మట బంగారం చేత అలంకరించబడిన ధనుస్సులను ధరించిన ఆ రామలక్ష్మణులు ఆ రాక్షసుని సంహరించి సీతను స్వీకరించి సంతోషిస్తూ ఆ మహావనంలో ఆకాశం మీద ఉన్న చంద్ర సూర్యుల వలె విహరించారు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణం మూడవ కాండ అయిన అరణ్యకాండలోని నాలుగవ సర్గలోని ఒకటవ శ్లోకం నుంచి ముప్పై నాలుగవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావ సారాన్ని రామలక్ష్మణులు విరాతుని చంపుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణం మూడవ కాండ అయిన aranyakanda యందలి ఐదవ సర్గ యందలి ఒకటవ శ్లోకం నుంచి నలభై మూడవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని సీతారామ లక్ష్మణులు శరభంగ మునితో సంభాషించుట, శరభంగ ముని బ్రహ్మలోకమునకు వెళ్ళుట అనే కథగా వింటారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.